మంత్ థర్టీన్త్ని థర్స్డే రోజున మా రిలేటివ్స్లోనే మేకప్ ఉండింది. అత్త వాళ్ళ అమ్మాయిది అయితే ఎంగేజ్మెంట్. సో కత్తిపూడి అనమాట. దానికోసం అయితే నేను వన్ మంత్ నుంచే ప్రిపేర్డ్గా ఉన్నాను. అన్ని యాక్సరీస్ అన్నీ రెడీ చేసుకొని ఏ తను అనుకున్న రిక్వైర్మెంట్ని బట్టి అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే తనది అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అవ్వాలి కాబట్టి నేనైతే కొంచెం శారీలోనే ఉన్నాను. తర్వాత అయితే ఇంక నాకు కూడా శారీ అంతా కట్టుకోవాలి కాబట్టి నేను కూడా అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఫంక్షన్ హాల్కి వచ్చేసి దానికి హెయిర్ ప్రిపరేషన్ చేసేసి ఫస్ట్ అయితే హెయిర్ స్టైల్ వేసేసుకున్నాను. హెయిర్ స్టైల్ వేసేసుకుని శారీ కట్టేసుకున్నాం అనుకోండి, మేకప్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. సో రిలేటివ్స్ అందరూ వచ్చారనుకోండి మనకు హడావుడి అనిపిస్తుంది అనమాట. హెయిర్ తంది చాలా కర్లీ, నాకు అందుకే కొంచెం టైం టేకింగ్ అయితే పట్టేసింది. బిఫోర్ ఆఫ్టర్ కూడా చూపిస్తున్నాను. సో మీకు కూడా మీ రిక్వైర్మెంట్ బట్టి సింపుల్ మేకప్, నో మేకప్, అలాగే water proof makeup, glossy makeup, ఇంకా పెళ్లి కూతురు మేకప్ అయినా సరే మీకు ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. కింద అయితే మెసేజ్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. సో తను అనుకున్నట్టుగా అయితే మేకప్ అయితే ఫినిష్ చేశాను. హెయిర్ స్టైల్ కూడా తన రిక్వైర్మెంట్ బట్టి వేసాను అనమాట. తనకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది, తనకి చాలా నచ్చింది. ఎందుకంటే తనకి ఒక పట్టు అనేది నచ్చదు, తనకి చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉండింది, తనకి చాలా నచ్చింది. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.